హాయ్ అండి అందరికీ, welcome back to our YouTube channel. నా ఛానల్ అయితే 2 మంత్స్లో మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఆ ప్రాసెస్ ఎలానో నేను వీడియోలో చెప్తాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నేను నా ఛానల్ని ఫస్ట్ టైం మా ఇంట్లో తెలియకుండా పెట్టాను. అలా ఒక 2-3 ఛానల్స్ అయితే స్టార్టింగ్లో పెట్టాను, ఎవరికి తెలియకుండా. అసలు యూట్యూబ్ గురించి నాకైతే ఏం నాలెడ్జ్ లేకుండా నేను పెట్టాను. తర్వాత అసలు యూట్యూబ్లో వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా ఎడిట్ చేయాలి, బ్యాక్గ్రౌండ్ ఎలా ఉండాలి, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి అనే విషయాన్ని మొత్తం నేనైతే యూట్యూబ్ నుంచే నేర్చుకున్నాను. యూట్యూబ్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకొని మెల్లమెల్లగా నేర్చుకున్నాను. అలా నేను ఫస్ట్ అయితే ఒక 2-3 ఛానల్స్ అయితే పెట్టాను. 2-3 ఛానల్స్లో అయితే నాకు రీచ్ అనేది అయితే రాలేదు. ఈ 2-3 ఛానల్స్ తర్వాత నాకు యూట్యూబ్ గురించి అయితే కొంచెం తెలిసింది. తర్వాత నేను ఎవరికి చెప్పకుండా, మా ఇంట్లో తెలియకుండా నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అయితే నేను ఫేస్ చూపించి అయితే ఫస్ట్ అయితే యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ని పర్మిషన్ అడిగి, ఇలా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది, నేను ఫేస్ చూపిస్తా అని చెప్తే మా హస్బెండ్ వచ్చేసి ఓకే చూపి అని పర్మిషన్ అయితే ఇచ్చాడు. తర్వాత నుంచి నేనైతే యూట్యూబ్లో అయితే ఫేస్ చూపించడం స్టార్ట్ చేశాను. అయితే ఫస్ట్ నేను 3 ఛానల్స్ పెట్టానని చెప్పాను కదా, ఆ 3 ఛానల్స్లో అయితే కుకింగ్ పెట్టాను, అలాగే డైలీ రొటీన్ పెట్టాను. ఆ ఛానల్స్ అయితే అంత రీచ్ రాలేదండి. ఇప్పుడు నేను ఈ ఛానల్ ఏంటిదంటే నేను యూట్యూబ్ గురించి తెలుసుకొని ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తే 2 మంత్స్లో అయితే నాకు మానిటైజేషన్ అయితే అయిపోయింది. అంటే నేను ఏం వీడియోస్ పెట్టానంటే నేను ఆస్ట్రాలజీ వీడియోస్ పెట్టాను. నా ఓన్ వీడియోస్ అయితే కాదండి. నాకు షార్ట్స్తోనే మానిటైజేషన్ అయితే అయిపోయింది. లాంగ్ వీడియోస్తోనైతే కాదు. ఈ మానిటైజేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ స్టెప్ వచ్చేసి 2 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ స్టెప్ వచ్చేసి 500 subscribers, 3000 watch hours, 30 lakhs షార్ట్స్కి views రావాలి. అలాగే సెకండ్ స్టెప్ వచ్చేసి 1000 members subscribers, 4000 watch hours, 1 crore షార్ట్కి views రావాలి. ఇది 3 మంత్స్లోనే జరగాలండి. 3 మంత్స్లో దాటిపోతే మన షార్ట్స్కి వచ్చిన వ్యూస్ అయితే తగ్గిపోతుంది. ఈ వాచ్ అవర్స్ అనేటివి వన్ ఇయర్లో 4000 వాచ్ అవర్స్ అనేటివి రావాలి. 1 ఇయర్ దాటిపోతే ఈ వాచ్ అవర్స్ అనేటివి ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. నేనైతే ఆస్ట్రాలజీ వీడియోస్ పెట్టాను. ఇంట్లో ఎవరికి తెలియకుండా ఒక డేకి ఒక 10 వీడియోస్ అట్లా, 10 8 వీడియోస్ అట్లా అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేస్తే నాకు ఒక 2-3 వీడియోస్ అయితే ఒక 25 lakhs, 22 lakhs అలా వచ్చాయి. ఎక్కువ ఒక 6-7 వీడియోసే నాకు ల్యాక్స్లలో పోయాయి. అలా 2 మంత్స్లోనే నాకు నా ఛానల్ అనేది మానిటైజేషన్ అయితే అయిపోయింది. మానిటైజేషన్ అయిపోయింది కానీ మనీ అయితే రావడం లేదు. ఒక ఫస్ట్ స్టెప్ అయితే అయిపోయినట్టే. కాకపోతే నేను ఆస్ట్రాలజీ వీడియో పెట్టాను కాబట్టి నా ఛానల్కి నాకైతే అంత ఐడెంటిటీ అయితే లేదు. నేను ఫేస్ చూపించి ఫస్ట్ నుంచే నేను వీడియోస్ నా ఫేస్ ద్వారా వీడియోస్ చేయడం స్టార్ట్ చేస్తే నాకు ఐడెంటిటీ అనేది వచ్చేదేమో. నా వీడియోస్ కూడా ఇప్పుడు ఓన్ వీడియోస్ పెట్టినా కూడా అంత రీచ్ వస్తలేదు. 1K 2K అలానే పోతున్నాయి. ఇప్పటికీ కూడా నేను వాయిస్ మీద వీడియోస్ అయితే పెట్టడం లేదు. ఇలా నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే అయిపోయింది. మీరు కూడా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైతే డెఫినెట్గా స్టార్ట్ చేయండి. రీచ్ అనేది పక్కా వస్తుంది. 1 ఇయర్ 6 మంత్స్గా మన లక్, దానికి లక్ కూడా కొంచెం హెల్ప్ అవుతుందండి. అయితే నేను వచ్చేసి నవంబర్ 28న ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. నవంబర్ 28 నుంచి నేను డిసెంబర్ 1 మంత్లో అయితే డేకి ఒక 10 షార్ట్స్ అయితే పెట్టాను. డేకి 10 షార్ట్స్ పెడితే నాకు 1 మంత్లో కొంచెం 50 lakhs views వచ్చాయి షార్ట్స్కి అయితే. తర్వాత నాకు జనవరి 24th అయితే 100 crores 1 crores views అయితే వచ్చాయి షార్ట్స్కి అయితే. అప్పుడు వైటీ స్టూడియోలో నేను చూసుకున్నాను. ఫస్ట్ అయితే వెరిఫై your phone number అని ఉంది. అలా నేను ఫస్ట్ అయితే ఫోన్ నెంబర్ని వెరిఫై చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక అప్లై చేసుకున్నాను. ఫస్ట్ అంటే మానిటైజేషన్ అప్లై చేసుకోవడానికి 3 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ స్టెప్ అయితే ఏముండదు. సెకండ్ స్టెప్లో మనం అయితే యాడ్సెన్స్ అకౌంట్ని క్రియేట్ చేసుకోవాలి. ఈ యాడ్సెన్స్లో మనం డీటెయిల్స్ ఇవ్వాలి, మన నేము, అలాగే మన అడ్రస్. ఇదే కాకుండా ఇంకా యాడ్సెన్స్ సెకండ్ స్టెప్లో యూఎస్ ఫామ్, ట్యాక్స్ ఫామ్ కూడా ఫిలప్ చేసుకోవాలి. ఇది కరెక్ట్గా చాలా జాగ్రత్తగా అయితే ఫిలప్ చేసుకోవాలి. తర్వాత థర్డ్ స్టెప్ వచ్చేసి ఆటోమేటిక్గా అదే అయిపోతుంది. నాకైతే సెకండ్ స్టెప్ అయిపోయిన తర్వాత 1 డేకి అయితే you are a YouTube partner congratulations అని నాకైతే మెయిల్ వచ్చింది. నేను ఇది చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అయితే నా ఛానల్ వచ్చేసి షార్ట్స్తో నేను మానిటైజేషన్ అయ్యిందని చెప్పాను కదా. షార్ట్స్కి అయితే అంత మనీ రావండి, లాంగ్ వీడియోస్కి అయితే మనీ అనేది వస్తాయి. షార్ట్స్ వల్ల అంత రీచ్ కూడా ఏమి ఉండదు. అంటే నాలాగా మీరు కూడా ట్రై చేయకండి అని నేను చెప్తున్నాను. ఎందుకంటే నా ఛానల్ మానిటైజేషన్ అయ్యి 2-3 మంత్స్ అవుతుంది. నాకైతే మనీ అయితే ఏం రావడం లేదు. ఎందుకంటే నేను ఆస్ట్రాలజీ వీడియో పెట్టాను. నా ఛానల్ ఆస్ట్రాలజీ వల్లనే మానిటైజేషన్ అయ్యింది కాబట్టి నా ఛానల్కి అంత రీచ్ లేదు. నేనైతే ఫస్ట్ నుంచి నా ఫేస్ చూపించి నా ఓన్ వీడియోస్ పెడితే నా ఛానల్ అలా మానిటైజేషన్ అయితే నాకు ఇప్పటి వరకు యూట్యూబ్ నుంచి అయితే పేమెంట్ అయితే పడేదని నాకైతే నా పర్సనల్ ఒపీనియన్ అయితే నాకు అలా అనిపించింది. మీరు కూడా ఇప్పుడు ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే ఫేస్ చూపించి ట్రెండింగ్లో ఉన్న రీల్స్ అవి చేసి యూట్యూబ్ స్టార్ట్ చేయండి. రీచ్ అయితే పక్కా వస్తుంది. నేనైతే జీరో నాలెడ్జ్తోని స్టార్ట్ చేశాను. కాకపోతే నా ఛానల్కి అంత రీచ్ లేకపోయినా మానిటేషన్ అయితే అయిపోయింది కదా అని కొంచెం హ్యాపీ ఫీల్ ఉంది నాకైతే. ఇప్పుడు నేనైతే ఇప్పటి నుంచి ట్రై చేస్తున్నాను. ఇక ఫేస్ చూపించి ఇప్పుడైతే నేను ఆడియన్స్కి ఇక దగ్గర అవ్వడానికి ట్రై చేస్తున్నాను. మీరు కూడా ఇక యూట్యూబ్ స్టార్ట్ చేస్తే స్టార్ట్ చేయండి. దీనివల్ల అయితే ఏం బెనిఫిట్స్ అయితే చాలానే ఉన్నాయి మనకు సక్సెస్ అయితే. కాకపోతే స్టార్టింగ్లో చూసేవాళ్ళు యూట్యూబ్ అవసరమా, నెగిటివ్ కామెంట్స్ వస్తాయి అందరికీ, ఇదంతా తట్టుకొని ముందుకు స్టెప్ తీసుకునే వాళ్ళైతే స్టార్ట్ చేయండి. కాకపోతే మనం యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఫేస్ చూపించడానికి అలాగే నెగిటివ్ కామెంట్స్కి అయితే చాలా అంటే భయపడతాము. తర్వాత కొన్ని డేస్కి అయితే అలవాటు అయిపోతుంది. నాకైతే నేను ఫస్ట్ యూట్యూబ్లో ఫేస్ చూపించడానికి అయితే చాలా భయపడ్డాను. ఇప్పుడు కొంచెం కొంచెం మెల్లగా అయితే నాకైతే అలవాటు పడింది. మీరు కూడా ట్రై చేయండి యూట్యూబ్ని. యూట్యూబ్ వల్ల మంచి యూజే ఉంది. నా ఛానల్ అయితే ఇలా మానిటేషన్ అయిందండి. ఇంకా నా యూట్యూబ్ జర్నీ అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thanks for watching. Please support me, please subscribe my channel.